నా పేరు శ్రీరామ సూర్యం. నేను బాలాదేవి మీద పాడుతున్నాను. చిరు చిరు నవ్వుల వెలుగుల శరములు శ్రీకారమునకు తేజముగా, సిరి సిరి మూవలు గలుగలు స్వరములు ఓంకారమునకు బీజముగా, చిటిపొటి అడుగుల బుడి బుడి నడకలు జగతి గదులనే తెలుపంగా, సిరులకు నెలవై తరగని కళవై సకల అనుగ్రహ రూపిణివై లోకాల నేలే తల్లి Bala tripurari sundari నీ కంటే కరుణై జగమెల్ల. చిరు చిరు నవ్వుల వెలుగుల సరములు శ్రీకారమునకు తేజముగా, సిరి సిరి మూవలు గలుగలు స్వరములు ఓంకారమునకు బీజముగా, సిరులకు నెలవై తరగని కళవై సకల అనుగ్రహ రూపిణివై లోకాల నేలే తల్లి Bala tripurari sundari నీ కంటే కరుణై జగమెల్ల. వేదశాస్త్ర మంత్రార్థసారముల మూల శక్తివై విశ్వ సృష్టికే మహిత జ్ఞానమగు ఆదిశక్తివై, వేదశాస్త్ర మంత్రార్థసారముల మూల శక్తివై విశ్వ సృష్టికే మహిత జ్ఞానమగు ఆదిశక్తివై, షోడశ విద్యకు అధిదేవతగా షోడశ కళలకు పెన్నిదిగా, మూడు అవస్థల తత్వరూపముగా ముల్లోకములకు మూలముగా, శ్రీచక్రమున త్రిపురత్రయముగా శ్రిత జన పూజలు నిరతము పొందుచు లోకాల నేలే తల్లి Bala tripurari sundari నీ కంటే కరుణై జగమెల్ల. శివ చైతన్య రూపిణి ప్రాణదాయని భవ వినాశిని అభవమోహిని మోక్షదాయని, శివ చైతన్య రూపిణి ప్రాణదాయని భవ వినాశిని అభవమోహిని మోక్షదాయిని, కరమున పుస్తక వరపాశాంకుశ చరచాపమ్ములుల మరంగా, హరిమర్దన దీక్షాంచిత భావము అరుణ నయనమై మెరయంగా, భండాసుర బల సైన్య వినాశిని బ్రహ్మాండము నిన్ను ప్రస్తుతి చేయగలోకాల నేలే తల్లి Bala tripurari sundari నీ కంటే కరుణై జగమెల్ల.
అరుణమాయ భూషాంబరిధారిణి త్రిపుర సుందరి కరుణలోచని శివ ప్రళయాంకిత హృదయ మంజరి. అరుణమాయ భూషాంబరిధారిణి త్రిపుర సుందరి కరుణలోచని శివ ప్రళయాంకృత హృదయ మంజరి. సాంద్రకదంబ ఆంతరవాహిని చంద్రసా సుహాసిని అలివేణి కుంకుమలేపిత లలిత శరీరిణి శాంకరి వరదా భయపాణి. అంచిత పదమున హంసల రథమున పంచభూతములు మురియుచు నడుపుచు లోకాల నేలే తల్లి Bala tripurari sundari నీ కంటే కరుణయై జగమెల్లా. చిరు చిరు నవ్వుల వెలుగుల సరములు శ్రీంకారమునకు తేజముగా సిరి సిరి మూవలు ఘలు ఘలు స్వరములు ఓంకారమునకు బీజముగా చిటిపొటి అడుగుల బుడి బుడి నడకలు జగతి గతులనే తెలుపంగా సిరులకు నెలవై తరగని కళవై సకల అనుగ్రహ రూపిణివై లోకాల నేలే తల్లి Bala tripurari sundari నీ కంటే కరుణై జగమెల్లా.